జై శ్రీరామ్. హిందూ బంధువులకి హిందుత్వం అనేది మతమో మూఢాచారమో కాదు, మన దేశ ప్రతిష్ట. ఆ ప్రతిష్టకు ప్రతినిధులం మనమే అయినప్పుడు మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మన హిందూ జాతి ప్రమాదంలో ఉంది. నువ్వు, నేను, మన కుటుంబం కూడా. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఈరోజే ఆలోచించండి, రాబోయే వినాశనాన్ని గుర్తించండి. సెక్యులర్గా ఉండకండి, అజ్ఞానంలో మన మెడపై కత్తి పడనివ్వకండి. గీత, బైబుల్, ఖురాన్ ఈ మూడు ఒకటి కాదు. మనది సంస్కృతి. మన సంస్కృతిని నాశనం చేయమని ఇతర గ్రంథాలు చెబుతున్నాయి. మన దేశంలో క్రైస్తవ్యం, ఇస్లాం పెరిగితే ఏమవుతుందో ఒక్కసారి చరిత్ర గుర్తు చేసుకోండి. కొంతమంది సెక్యులర్ హిందువులైతే పెరిగితే పెరగనివ్వండి, అయితే మాకేంటి, ఏ దేవుడైనా ఒకటే, అందరూ సమానమే, నువ్వే మత పిచ్చితో కొట్టుకుంటున్నావు అంటారు. ఇది మన పనికి మాలిన జ్ఞానం లేని, చదువు లేని, చదువుకున్న సెక్యులర్ హిందువులు మాట్లాడే మాటలు. ఒక క్రిస్టియన్ మన హిందూ దేవాలయాలకి వస్తాడా? మనం ఇచ్చిన ప్రసాదం తీసుకుంటాడా? మన హిందూ పండగలకి మన ఇంటికి వస్తాడా? మరి నువ్వెందుకు చర్చికి వెళ్తావు, క్రిస్మస్ జరుపుకుంటావు, వాళ్ళ పండగలకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తావు? అలాగే ఒక ముస్లిం మన హిందూ దేవాలయానికి వస్తాడా? మన ధర్మాన్ని గౌరవిస్తాడా? మనం అత్యంత పవిత్రంగా పూజించే గోమాతను బంధించి వధించి తినకుండా ఉంటాడా? మన హిందూ అమ్మాయిల్ని మాయ చేసి, మభ్యపెట్టి, లవ్ జిహాద్ చేసి ఫ్రిడ్జ్లోనో సూట్ కేసులోనో పార్సిల్ చేయకుండా ఉంటాడా? ఒక్కసారి ఆలోచించండి. మన సెక్యులర్ హిందువులు మాత్రం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ రంజాన్ శుభాకాంక్షలు చెప్తాం, మసీదుల్ని దర్శించుకుంటాం. నువ్వు వాళ్ళ మతాన్ని, వాళ్ళ గ్రంథాల్ని గౌరవించినప్పుడు వాళ్ళు కూడా నీ మతాన్ని, నీ ధర్మాన్ని, నీ మత గ్రంథాన్ని గౌరవించాలి కదా. వాళ్ళు క్లారిటీగానే ఉన్నారు. మన భారతదేశాన్ని ఒకరు క్రైస్తవ్యం దేశంగా మార్చడానికి, మరొకరు ఇస్లాం దేశంగా మార్చడానికి. భారతదేశంలో పుట్టిన మనమే మన ధర్మాన్ని ఆచరించాల్సింది పోయి అందరూ సమానమే అనుకుంటూ మన దేశ వినాశనానికి మనమే కారణమవుతున్నాం. ఎవడైనా చంకలో బైబిల్ పెట్టుకున్నా, నెత్తిన టోపీ పెట్టుకున్నా వాళ్లకు ఎక్కడ లేని గౌరవం ఇచ్చేయటం, పర్వాలేదండి ఇవన్నీ మాకు మామూలే అని చెప్పటం, ఇది సగటు హిందూ మానసిక స్థితి. మన పీక మీద కత్తి పడినప్పుడు, మన హిందూ అమ్మాయి లవ్ జిహాద్కు బలైనప్పుడు, చదువుకొని ఉద్ధరిస్తాడు అనుకున్న కొడుకు దేశ వ్యతిరేక శిబిరాల్లో చేరితేనో, లేదా మన ఇంట్లో ఆడవారు పాస్టర్ మాయ మాటలకు మోసపోయి మన హిందూ పండుగలు పబ్బాలు మానేసి మనల్ని బెదిరిస్తేనే తప్ప మన హిందువులకు కళ్ళు తెరుచుకోవు. ఆలోచించండి హిందూ బంధువులారా, ఇవి విమర్శలు కావు, మన అజ్ఞానం. మనం మారాలి. మన దేశంలో మనం మెజార్టీగా ఉంటేనే మన పరిస్థితి ఎలా ఉందంటే, మన అజ్ఞానం వల్ల రేపు మనం మైనార్టీ అయితే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మన భారతదేశంలో అలాగే మన రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు అధికారం కోసం అర్థం పర్థం లేని హామీలు మైనార్టీలకు ఇస్తూ మన హిందువుల్ని, మన సనాతన ధర్మాన్ని పక్కన పడేస్తున్నాయి. మనకు బలగం ఉంది, బలం లేదు. ఆ బలం కావాలి అంటే మన హిందువులకు ఒక రాజకీయ పార్టీ కావాలి. మనల్ని మనం కాపాడుకోవాలన్నా, మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలన్నా రాజ్యాధికారం మనదై ఉండాలి. దీనికోసమే ఇప్పుడు జై హిందుస్థాన్ పార్టీ రాజ్యాధికారంతో సనాతన ధర్మాన్ని కాపాడటానికి, మన హిందువులకు అండగా, మన ధర్మానికి రక్షణగా, యావత్ హిందూ సమాజానికి తోడుగా ఉండటానికి ఒక శక్తిలా ఉద్భవించింది. ఇప్పుడు ప్రతి హిందూ మేల్కొని జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయాల్సిన సమయం వచ్చింది. మనం హిందువులం, మనది సనాతన ధర్మం, మన పార్టీ జై హిందుస్థాన్ పార్టీ.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హిందుస్థాన్ పార్టీ.